జాతీయ తపాలా వారోత్సవాలలో భాగంగా కస్టమర్ మీట్ నిర్వహించడం జరిగిందని పోస్టల్ సూపరింటెండెంట్ మేజర్ సయ్యద్ తన్వీర్ పేర్కొన్నారు. tirupati సబ్ డివిజన్ ప్రధాన తపాలా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ, తపాలా శాఖ అందిస్తున్న సేవల గురించి ప్రధాన కస్టమర్ల నుండి వివరణ అడిగి తెలుసుకున్నారు. బల్క్ కస్టమర్లలో అందుబాటులో ఉన్న లక్షణాలు మరియు సౌకర్యాల గురించి క్షుణ్ణంగా వివరించారు. పోస్టల్ సేవలను మరింత నాణ్యతగా మెరుగుపరచడానికి కస్టమర్ల నుండి సలహాలు, సూచనలు తీసుకున్నారు. ప్రజలు, వినియోగదారుల మద్దతు మరియు అంకితభావంతో కూడిన సేవ కోసం కస్టమర్లను సన్మానించి సత్కరించారు. కస్టమర్ల సేవలో పోస్టల్ శాఖ నిరంతరం పనిచేస్తుందని, ప్రతి ఒక్కరూ తపాలా సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మా దగ్గర ఆల్మోస్ట్ tirupati డివిజన్లో ఒక 36 ప్రీమియం కస్టమర్స్ ఉన్నారు. అంటే వీళ్ళు ఫస్ట్ ఐటమ్స్ బుక్ చేసేసి తర్వాత పేమెంట్ చేస్తుంటారు. బుక్ now pay later స్కీమ్లో మా దగ్గర 36 కస్టమర్స్ ఉన్నారు. అందులో కొంతమంది ఈరోజు మా దగ్గరకు వచ్చారు. The main aim of today's program is to take feedback from them. So వాళ్ళు మా సర్వీసెస్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఇన్ని రోజులు మా సర్వీస్ వాడిన దాంట్లో what are the deficiencies they have observed, వాళ్ళకి ఇంకే రకంగా మా దగ్గర నుంచి ఇంప్రూవ్మెంట్ కావాలి అన్న కాన్సెప్ట్లో వాళ్ళని పిలిపించాము. అండ్ వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని, their feedback is very important to us. వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని we'll try to improve our services.